Hi Imran గారు, ఎట్లా అనిపిస్తుంది ఫైనల్ ఈరోజు పృథ్వీ జిమ్కి వచ్చారుగా?
హాయ్ హాయ్ హాయ్. అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంత చిన్న ఏజ్లో ఇంత పెద్ద, అంటే ఇంత పెద్ద కష్టపడి ఇంత పెద్ద జిమ్ ప్లస్ బాక్సింగ్. ఎందుకంటే పిల్లలకి స్పోర్ట్స్కి చాలా అట్రాక్ట్ చేయాలి. ఎందుకంటే దీనివల్ల పిల్లలకి చాలా అంటే స్ట్రెంత్ ఉంటుంది అండ్ పాజిటివ్ వైబ్స్ వాళ్ళకి వస్తుంది.
ఎస్
సో అట్లా అని నేనైతే పూర్వీకి నేను స్టార్టింగ్లో అన్నా, నేను బాక్సింగ్ది పెడుతున్నా అంటే ఆల్ the best, నా సపోర్ట్ ఎప్పుడు పూర్వీకి ఉంటుంది అని చెప్పిన అనమాట. బాబు
బాబు గారు రండి, మీరు కూడా ఇక్కడికి రండి బాబు గారు.
ఉన్నా.
మీరు ఇప్పుడు బాక్సింగ్ ఆడారు కదా, అలసిపోయారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
చెమట చెమట
ఏంది మరి 2 సార్లు అలసిపోయినా, పొద్దున అలసిపోయినా, ఇప్పుడు కూడా అలసిపోయినా మళ్ళీ.
అంటే మరి చెమట చెమట వస్తుందని చెప్పారంట,
ఏమో అది నాకు కొత్తగా వస్తుందేమో, మీకు రాదేమో, నాకు తెలియదు అది.
అడగండి.
అంటే జిమ్ గురించి ఎట్లా అనిపించింది?
ఇప్పుడు నేను మీకు అడుగుతా, ఇప్పటికే యాంకరింగ్ చేస్తున్నారు మీరు,
నేను 1 year అవుతుంది.
సిగ్గుపడద్దు, చాలా జోష్గా మాట్లాడాలా. ఏడ ఉండేది ఏడా మీరు?
నేను మెహదీపట్నంలో.
మీ ఫోన్ నంబరు
ఫోన్ నెంబర్ చెప్తా, 63 dash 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 dash.
చెప్పేస్తుందా లేదా అని చెప్తూ చూస్తున్నా. చెప్తున్నా.
అదే 6
సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే మీ ఛానల్కి ఎవరైతే
మనోజ్ రెడ్డి.
మనోజ్ అన్న, సో మనోజ్ అన్నకి పిలవాలనుకుంటున్నా. ఎందుకంటే మనోజ్ అన్నకి నాకు చాలా మంచి రిలేషన్షిప్ ఉంది. అన్న చాలా మంచోడు. నేను నిజంగా అంటున్నా, నాకు చాలా సపోర్ట్ చేసిండు అన్న. అండ్ ఏ కష్టం ఉన్నా ఏమున్నా మనం పిలవక ముందే అన్న మనకి ఏంటంటే అన్నిటికీ సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇట్లాంటి అన్న దొరకడం చాలా కష్టం. సో అన్న thank you so much. చాలా మంది ముందని మీ అందరు మీ గురించి చెప్తున్నా.
Thank you అన్న.
అండ్ ఎప్పుడు మీరు హ్యాపీగా ఉండాలా. అండ్ అరే నీకు ఒక సిచ్యువేషన్ అయింది, నేను చెప్పలే, నేను ఇంటికి పోయినాక నీకు చెప్తా అన్న. నాకు ఒక సిచ్యువేషన్లో అంటే ఒక చాలా కష్టం సిచ్యువేషన్లో ఉండే, ఆ టైంలో హెల్ప్ చేసాను.
నేను చెప్పాలి, ఎప్పటిదాకా చెప్పలే. ఏం మాట్లాడాలన్న మైక్ మూతి కాడ పెడతాను.
అన్నకు అడుగు క్వశ్చన్లు.
ఏం క్వశ్చన్ అడగాలి? అంటే మీరు బాక్సింగ్ కోచ్ కదా, ఎన్ని సంవత్సరాల నుంచి కోచింగ్ చేస్తున్నారు?
ఏమో మీరే అడుగుతారు మళ్ళీ మమ్మల్ని ఏమైనా అడుగుతారు చెప్పండి దానికి ఆన్సర్.
10 years అవుతుంది.
10 years అంట, 10 years అంట.
మీకు తెలుసుకోండి బాక్సింగ్ అంటే బాక్సర్ కదా, మీరు తెలుసుకోండి బాక్సింగ్ గురించి.
మీకు ఇంకొకళ్ళకి ఇంకొక మనిషిని పిలుస్తున్నా.
అండి
అర్చా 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 ఈయనకు అడగదు, ఈయన
ఈయన మంచిగా చెప్తాడు అన్న,
బాక్సింగ్
ఈయన జర్నలిస్ట్.
జర్నలిస్ట్ ఓనా?
అడగండి.
చదువుతున్నా, ఇంకా కాలేదు.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
అవునా? Yes. Hi, కోచా జర్నలిస్టా మీరు?
Hi hi. All in one.
అంటే జర్నలిస్ట్ అంటే భయం వేస్తుంది, ఏం క్వశ్చన్స్
నా జర్నలిస్ట్ అంటే అట్లా కాదు, అంటే ఇంకా పర్సూయింగ్లో ఉన్నా, ఇంకా కంప్లీటెడ్ కాదు, అంత కంప్లీట్ చేయాలి.
అంటే రాబోయే జర్నలిస్ట్ అంటే మీ దగ్గర నాకు నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి.
అంటే మీరు చేయలేదా? మరి మైక్ ఎందుకు పట్టుకోరు?
నేను జర్నలిస్ట్ చేయలేదు, జస్ట్ యాంకరింగ్ చేస్తున్నా నేను.
అంటే ఇప్పుడు మీరు చేసేది
యాంకరింగ్. సో దానికి దీనికి అవన్నీ కాదు, అసలు నువ్వు ఏం తింటున్నావు, ఇంతగానో హైట్ ఎందుకు అయినావు అని ఆమె అడుగుతుంది.
నేను హైట్, నేను అసలు హైట్ అయినా కనిపిస్తాను మీ అంత
అఫ్ కోర్స్ నాకంటే కొంచెం ఒక ఇంచే.
కొంచెం అంటే
కెమెరా చూసి మాట్లాడాలి, ఆమెను కాదు. మాట్లాడు,
నార్మల్గా అంటే హైట్ కానీ కొన్ని టిప్స్ నేను చెప్తా ఉంటాను, అది మన ఇన్స్టాగ్రామ్లో పెడతాం మన. ఎందుకంటే మనం హైట్ ఎట్లయితుంది,
ఆమెకి చెప్పు. ఆమె
హార్లిక్స్ తాగాల డైలీ, డైలీ హార్లిక్స్ తాగాల.
హైట్ ఎట్లా కావాలా అంటే హైట్ కావాలంటే పొద్దున పొద్దున్నే వండుకోవాలి.
అంటే టిప్స్ మీరు చెప్పడం వరకే పాటించరమాట.
పాటిస్తే నేను ఇప్పటికి ఇంత ఉంటుండే, ఈడు ఉండకపోతుండే కదా.
ఎస్, ఓకే. ఇంతమంది క్వశ్చన్స్ అడగాలంటే కష్టం.
ఎస్, అంటే మీకు ఈ టీంలో వర్క్ చేయడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది.
ఎంత మంచిగా అనిపిస్తుంది?
చాలా, అది డిస్క్రైబ్ చేయలేము.
అవునా? అంటే చదువుకోవట్లేదా?
చదువుకుంటున్నా.
మరి రెండు ఎట్లాగా?
అది అట్లా మేనేజ్ చేసుకోవాలా.
మీరు ఎంత అంటే చెప్పారు కదా జర్నలిస్ట్ చదువుతున్నానని.
అది కాదు, కోర్స్ ఏం కోర్స్ చేసినాడు?
అంటే డిగ్రీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక సైడ్కి అటు ఎంబీఏ చేస్తున్నా, ఇంకొకటి ఎల్ఎల్బి కూడా చేస్తున్నా.
అసలు ఏం చేస్తున్నావు అది చెప్పు.
ఇప్పుడా క్రికెట్ ఆడేసి వచ్చిన. పోరీలు అంటే ఏం పడాను నేను, మేము చాలా డీసెంట్గా ఉంటాను. వీడు మనం డీసెంట్ చెప్పవా?
అవునవును, నువ్వే చెప్పాలి, వీడియోస్లో చూస్తున్నాం మేము.
ఇప్పుడు చాలా అంటే కంటెంట్
తెలుసు, అది జస్ట్ ఫర్ కంటెంట్.
అందరు నిజం అనుకుంటారు, అది జస్ట్ ఫర్ కంటెంట్. కంటెంట్ లెక్క తీసుకోవాలి అంతే, దానికి మించి ఇంకేం లేదు.
నేను అంతే చెప్పా వీడియోలో అన్న, బయట అనలేదు. ఎస్, ఇంకో వ్యక్తి కూడా యాడ్ అయ్యారు, పూర్విక్ గారు. పూర్విక్.
నమస్తే బాక్సర్స్.
నమస్తే బాక్సర్స్.
నమస్తే బాక్సర్స్.
అండ్ పక్కన కోచ్ ఉన్నారు, జర్నలిస్ట్ కూడా చదువుతున్నారంట.
కోచ్ కాదు, నేను వేరే గేమ్, మనం వేరే గేమ్.
దేనికైనా గేమ్ కైనా ఏదైనా కోచేగా.
మనోడు పెద్ద, మనోడు మాట్లాడుతాడు.
ఏం చెప్పాలి ఇప్పుడు నేను?
అయ్యో ఏం చెప్పాలని
క్వశ్చన్ అడగక ముందుకే మైక్ క్వశ్చన్ అడగక ముందుకే మైక్ నోట్లో ఇట్లా పెడుతున్నావు.
ఉన్నారు, ఇంకేం
ఏం అడగక ముందుకే ఏమైనా అడగాలి.
అంటే కోచ్ పక్కన ఉన్నారు కదా, క్రికెట్ గురించి ఏమైనా తెలుసుకుంటారేమోనని.
క్రికెటా? మనం బాక్సింగ్ గురించే తెలుసుకుంటాం ప్రస్తుతం.
అంటే పెద్ద బాక్సర్ అక్కడ ఉన్నారు కదా.
అదే అన్న మొత్తం అలాగా లెవెల్ అది.
అన్న ఏం లేదు. సో గైస్, ప్రతి ఒక్కళ్ళకి ఏంది చెప్తున్నా అంటే స్పోర్ట్స్కి ఎక్కువ ఎంకరేజ్ చేయండి. మీ పిల్లలకైనా అండ్ మీ పక్కన ఎవరైతే వాళ్ళు ఉన్నారో, మన చైతన్యపురి సైడ్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ ఈడ వస్తే డిస్కౌంట్ ఉందా?
తప్పకుండా ఉందా అన్న.
సో ఇంత పెద్ద మాట అన్నాడు, డిస్కౌంట్ కూడా ఉంది. అండ్ దీంట్లో యోగా ఇంకా ఏమేమి ఉన్నాయి?
Yoga, boxing, steam bath, gym, ఏమంటారు steam bath, cold bath, separate cafeteria గిట్ట ఉంది మనకి. డైట్ కిచెన్ ఓన్లీ డైట్ వాళ్ళకి, మసాజ్ గిట్ట ఉంది, ఫిజియోథెరపీ గిట్ట ఉంది. ఇక్కడ ఎప్పుడైతే వస్తూనే ఉన్నాయి.
సో గైస్ ఇన్ని గణం పెట్టిండు. సో ఎవరికైనా మీరు రావాలనుకుంటే చైతన్యపూర్లో అడ్రస్ చెప్పు.
చైతన్యపురి మెట్రో స్టేషన్ పక్కనే 6 షాపింగ్ మాల్ ఉంటుంది. టాప్ ఫ్లోర్లో 6th ఫ్లోర్లో మన బాక్సింగ్ జిమ్ ఉంటుంది. అండ్ మీరు బ్రూటల్ ఫైట్ క్లబ్ అని చెప్పి మీ గూగుల్ మ్యాప్లో కొట్టినా సరే సీదా మన లొకేషన్ చూపిస్తుంది.
సో గైస్ లేడీ చేయకండి, అందరూ జల్దీ వచ్చేయండి అండ్ మీ పిల్లలకు కూడా జాయిన్ చేయండి. అంటే ఎన్ని రోజుల్లో ఒక ప్రొఫెషనల్ బాక్సర్ చేయగలుగుతాను?
6 మంత్స్ కావాలన్నా.
6 మంత్స్లో ప్రొఫెషనల్ మ్యాచ్లు కూడా నువ్వే ఆడిపిస్తావు?
నేను కూడా.
Nice nice, all the best. జల్దీ సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా.
సో గైస్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈమె అనమాట.
అంటే నా డ్యూటీ తీసుకున్నారు, పర్వాలేదు. Thank you so much.
Photo దిగుదాం.
దామా దామా.